మహిళలు ఆర్థికంగా బలోపేతమయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కావలిలో ఉచిత కుట్టు మిషను శిక్షణా కేంద్రాన్ని MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తారని వివరించారు. మహిళలు ఆర్థికంగా బలంగా ఉండాలన్న లక్ష్యంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసిందని వివరించారు. ఈ కార్యక్రమంలో బీసీ కార్పొరేషన్ ఈడీతో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరి జీవితం, మనందరి జీవితం, పెద్దవాళ్ళ జీవితం కూడా సున్నాతోనే స్టార్ట్ అవుతుంది, కష్టాలతోనే స్టార్ట్ అవుతుంది. కష్టాలతో స్టార్ట్ అయిన జీవితం సుఖం వైపు దారి తీయాలి అంటే మనం కష్టపడితే తప్పకుండా ఏదో ఒకరోజు సుఖానికి దారి తీస్తుంది. ఈరోజు కష్టం అనిపించుకుంటూ కష్టం కదా అని వదిలేస్తే మన జీవితాంతం కష్టాలు పాలవుతాం. ఎవరు కూడా ఎదిగారు అంటే అది మొదట ఏమి లేకుండానే ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి ఒక ఉన్నతమైన స్థాయికి పోతారు. ఈరోజు మీరు మహిళా శక్తి, జనరల్గా మగవాళ్ళ శక్తితో పోల్చరు, ఆడవాళ్ళనే శక్తితో పోలుస్తారంటే మీకు అంత ఉన్నతమైనటువంటి గుణాలు, లక్షణాలు, కష్టము అన్నీ భరించగలిగే ఓర్పు ఉన్నటువంటి భూదేవి లాంటి వాళ్ళు మీరు. అందుకనే మిమ్మల్ని శక్తులతో పోలుస్తారు. మహిళా శక్తి కంకణం కట్టుకుంటే, ఆ తల్లి ఒక సంకల్పం పెట్టుకుంటే నా కుటుంబాన్ని నేను పోషించగలను, నా కుటుంబ బిడ్డల్ని నేను సాకగలను, నా బిడ్డల్ని ప్రయోజకులు చేయగలను అంటే ఏ తల్లి అయితే సంకల్పం తీసుకుంటుందో తప్పకుండా ఇంట ఆ బిడ్డలు అత్యున్నత ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మహిళలతో ప్రారంభించడం జరుగుతుంది. ఏదో ఓటు రాజకీయం కోసం కాదు, మహిళల చైతన్య పరచాలి, మహిళల్లో చైతన్యం రావాలి. మహిళల్లో ఎప్పుడైతే చైతన్యం వస్తుందో ఆ కుటుంబం తప్పకుండా ఎదగడానికి అవకాశం ఉంటుంది.
ఈ రోజున కుట్టు మిషన్ కేంద్రాలు పెడితే మీ అందరికీ అనిపించేది, ఇంత ఎండలో ఆటో ఎక్కి ఈడకొచ్చి టయానికి ఇంటికాడ అన్నం వండుకొని క్యారియర్ తెచ్చుకోను, ఎంత అవసరమా, ఏమిస్తారు, 7,000 రూపాయలు ఒక మిషనే కదా అని మీ అందరి మనసుల్లో ఉండొచ్చు. 7,000 అని మీరు అనుకోవద్దు. ఈ 7,000 7 లక్షల జీవితానికి దారితీస్తుంది మీ జీవితానికి. ఎందుకంటే అవకాశం దొరికితే ఇంటిలో ఒక టీవీ కొంటే, టీవీ కొనేంత వరకు కూడా మనం హ్యాపీగా ఇంట్లో ఉన్నాం. టీవీ కొనంగానే టైం అంతా టీవీకి, సినిమాలకి, సీరియల్కి సరిపోయింది మన టీవీ. ఆ టీవీని 24 గంటలు పెడతాం. అప్పుడు కరెంటు బిల్లు గురించి ఆలోచించాం. ఎప్పుడు కూడా స్టార్టింగ్ కష్టం అనిపిస్తుంది. ఈరోజు మీకు 3 నెలల పాటు ఈ మిషన్ మీద మీకు నేర్పుతున్నారు అంటే ఆటోమేటిక్గా మీరు ఈ 3 నెలల్లో సాధన చేస్తే ఆటోమేటిక్గా మిషన్తో పాటు మీ ఆలోచన విధానం మారద్ది. ఎస్, నేను ఇది నేర్చుకుంటున్నా కాబట్టి రేపు నా ఇంట్లో మిషన్ పెట్టుకొని నా ఇంటి పక్క ఉన్నటువంటి వాళ్ళ ఒక 50 మంది లేదా ఒక 100 మంది ఆడవాళ్ళతో సంబంధాలు స్నేహపూర్వక వాతావరణం పెట్టుకొని వాళ్ళ జాకెట్ల కాడి నుంచి అన్నీ మనం కుడితే తెలియకుండా 7,000 రూపాయల మిషన్తో స్టార్ట్ అయినటువంటి మీ జీవితం నెలకి 10,000 రూపాయలు సంపాదించే స్థాయికి మీరు వెళ్తారు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది చూసేటప్పుడు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. పక్క వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో అని 7,000 రూపాయల కోసం ఆమె ఇంత దూరం పోతుందని అనుకుంటారేమో అని సగం మంది ఎగ్గొడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. చేసే పనిలో చిత్తశుద్ధి, చేసే పనిలో మంచి పని అన్నప్పుడు అది ఎంతదైనా పర్లే. జీవితం ఎప్పుడు కూడా నేల మీద స్టార్ట్ అయ్యి మన శిఖరాని స్థాయికి మన కీర్తిని తీసుకుపోద్ది. అందుకనే ప్రభుత్వం ఈరోజు మీ అందరి కోసం, ఈ అధికారులందరూ మీకోసం నిరంతరం కష్టపడి మీలో చైతన్యం తీసుకురావాలని ఆలోచిస్తూనే ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ఇంకొకటి ఏంటంటే రకాలుగా ఉంటాయి, కొన్ని రకాలుగా మళ్ళీ ఆగిపోతుంటాయి. ఎందుకంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సమాజంలో అందంగా కనిపించాలని, వేసుకునే బట్టలు అందంగా ఉండాలని, ఎట్టంటే వేసుకోవడం కాదు, స్టిచ్చింగ్లో క్వాలిటీగా బాగా కుట్టించుకొని నైస్గా ఉండేటట్టు కుట్టించుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది. అందంగా ఉన్నోడికి ఉంటుంది, అందంగా లేనోడికి కూడా అదే కోరుకుంటుంది, ఉన్నంతలో అందంగా కనిపించాలనేటువంటి. కాబట్టి ఇది నిరంతరం జరిగేటువంటి ఈ స్వింగ్ అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఇంకొక మెట్టు మనకు కావాలలో గొప్పది ఏంటంటే, Kavali వైశ్య ప్రముఖులు కావలిని వస్త్ర వ్యాపార సామ్రాజ్యంగా ఒక తీసుకొచ్చారు. అందులో భాగంగా కందుకూరు సత్యనారాయణ గారు, ఆయన ఈరోజు కందుకూరు గార్మెంట్స్ అని పెట్టి కొన్ని వేల మందికి జీవనోపాధిని కల్పిస్తున్నారు. అదేవిధంగా మోడర్న్ స్టోర్ నరసింహరావు గారు, ఆయన ఒక కంపెనీని పెట్టి అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారు. శ్రీరామ్ మాల్యాద్రి గారు, ఆయన ఒక గార్మెంట్ కంపెనీని పెట్టి కావల్లో ఇస్తున్నారు. మీరు ఒక్కసారి కంపేర్ చేయండి. కలకత్తా వాళ్ళు వచ్చి భార్య బిడ్డలు ఆడు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళు టైలరింగ్ చేసి లక్షలు సంపాదిస్తున్నారు. మన ఇళ్లల్లో కూర్చొని మనం ఎందుకు సంపాదించలేము? ఒక్కసారి ఆలోచించండి. కలకత్తా వాళ్ళు, అస్సాం వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు ఈరోజు గార్మెంట్ కంపెనీలో మన కావల్లో పనిచేస్తున్నారు. మీలో చాలా మందికి కూడా తెలిసి ఉంటుంది. వాళ్ళు పనిచేసే లాభాల భాగంగా మనకి ఎందుకు రావంటే మనం సాకులు ఎత్తుక్కుంటాం. మనం ఈరోజు పోదాం, ఈ తాప చూద్దాం, ఇది కాదు. ఎదగాలని తపన. నా కుటుంబం నీ వృద్ధాప్యానికి వచ్చే నాటికి ఎవరి మీద ఆధారపడకుండా నా వెనక కొంత సంపాదన ఉండాలన్న ఆలోచన, నా బిడ్డల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలన్న ఆలోచన, దృఢ సంకల్పం మనలో ఉంటే దేని చిన్నదైనా అది పెద్దదిగా ఎందుకోవచ్చు. అందుకనే ఇది ఒక ఫ్యాషన్ డిజైన్. నిరంతరం కూడా ఎన్ని గార్మెంట్ కంపెనీలు వచ్చినా, ఎన్ని రెడీమేడ్ షాపులు వచ్చినా ఎవర్ గ్రీన్గా ఉండేటువంటిది ఈ స్టిచ్చింగ్ అనేది. నిరంతరం కూడా ఇంటిలో ఉండి, మన ఇంట్లో ఉండి వంట వండుకుంటూ అక్కడే కూర్చొని 2 గంటలు 3 గంటల పాటు చేసినా రోజుకి 500-600 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉండేది. కాబట్టి మనందరం సద్వినియోగం చేసుకోవాలి. ఇది మీతోనే కాదు, మీ పక్క వాళ్ళకు కూడా చెప్పాలి. ప్రభుత్వం దారి చూపిస్తుంది. నిన్ను జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులు నీకు దారి చూపిలా, నువ్వే దోగాటం నేర్చుకున్నావు, నువ్వే నడక నేర్చుకున్నావు. నడక నేర్చుకున్న తర్వాత పలక బలపం ఇచ్చి తల్లి తండ్రి మిమ్మల్ని స్కూల్ దాకా తీసుకుపోయారు. తర్వాత మనమే చదివి మనమే పెరుగుతున్నాం. మన వ్యాపారాన్ని మనమే పెంచుకోవాలి. దారి చూపించేది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఈ రోజున మీ ముందుకు వచ్చింది, మీ అందరి కోసం పనిచేస్తుంది. మేమందరం నిరంతరం మీకు పనిచేస్తున్నాం. తప్పకుండా మీ అందరు కూడా మీరు అందరూ నేర్చుకోరండి. ఆ గార్మెంట్ కంపెనీలు మిమ్మల్ని అందరినీ జీతగాలుగా మీరు పని ఉద్యోగాలు చేస్తారంటే ఆ కంపెనీలో మిమ్మల్ని అందరినీ కూడా నేను ఉద్యోగాలు ఇప్పిస్తాను. ఎందుకు మనం సంపాదించలేం? చిన్న వస్తువుతో కొంతమంది.